హలో నమస్తే, నేను Journalist YNR. Asaduddin Owaisi Telugu రాష్ట్రాలకు సంబంధించి అసదుద్దీన్ ఓవైసీ ఇంపాక్ట్ ఏ రకంగా ఉంటుందో తెలుసు. రాజకీయాలలో అసదుద్దీన్ ఓవైసీ తెలుగు రాష్ట్రాల రాజకీయాల్లో చాలా క్రియాశీలంగా ఉంటుంటారు. రెగ్యులర్గా పాలిటిక్స్లో ఆయన పార్టిసిపేట్ చేయకపోయినప్పటికీ మిగతా కంటెంపరీ పాలిటిక్స్లో రెగ్యులర్ ఇష్యూస్ పైన అసదుద్దీన్ ఓవైసీ స్పందన ఎక్కడ మనకు కనపడదు. కానీ ముస్లిం సమాజానికి సంబంధించిన ఇబ్బందులు, ముస్లిం సమాజానికి వస్తున్న సమస్యల అంశంలో అసదుద్దీన్ ఓవైసీ మాట్లాడడం, స్పందించడం చాలా సందర్భాల్లో చూస్తుంటాం. కేవలం ఓల్డ్ సిటీకే పరిమితమైన పార్టీ, ఆ పార్టీని ఓ జాతీయ స్థాయిలో అనేక రాష్ట్రాల్లో ఇప్పటికే కంటెస్ట్ చేయిస్తూ వస్తున్నారు. బట్ తెలుగు రాష్ట్రాల్లో మిగతా ఎక్కడ మాత్రం ఆ పార్టీని విస్తరించే ప్రయత్నాలు ఆయన చేయకపోవడం వెనక రకరకాల విమర్శలు కూడా ఫేస్ చేస్తూ ఉన్నారు. అయితే అసదుద్దీన్ ఓవైసీ రాష్ట్రంలో మిగతా ప్రాంతాల్లో పోటీ చేయకపోయినప్పటికీ మిగతా ప్రాంతాలలో రాజకీయ పార్టీలకు అసదుద్దీన్ ఓవైసీకి సంబంధించిన స్టేట్మెంటు, అసదుద్దీన్ ఓవైసీకి సంబంధించిన పాజిటివ్ కమెంటు ఎన్నికల ఫలితాలను మార్చేస్తుంది, లేకపోతే మనకు లాభం చేకూరుస్తుంది అని భావించే వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంటుంది. తెలంగాణ రాజకీయాల్లో ఎంఐఎం పార్టీ కేవలం ఓల్డ్ సిటీలోనే పోటీ చేస్తున్నప్పటికీ తెలంగాణలోని మిగతా ప్రాంతాల్లో కూడా అసదుద్దీన్ ఇంపాక్ట్ కారణంగా చాలా నియోజకవర్గాల్లో మనకు లాభం జరుగుతుంది అని భావించే పార్టీలు ఉన్నాయి. అదే పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో కూడా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో కూడా రాయలసీమ ప్రాంతంతో పాటు కృష్ణా గోదావరి జిల్లాలు, గుంటూరు ప్రాంతాల్లో ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లు అసదుద్దీన్ ఓవైసీ ద్వారా ఇంపాక్ట్ అవుతాయి ఇలాంటి చర్చ రాజకీయాల్లో ఉంటూ ఉంటుంది. సో ఈ ప్రస్తావన అంతా ఎందుకు చేస్తున్నానంటే అసదుద్దీన్ ఓవైసీ నిన్న ఏపీ సీఎం చంద్రబాబును ఉద్దేశించి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు నాయుడు ముస్లిం సమాజానికి ద్రోహం చేస్తున్నారు తరహా వ్యాఖ్యల్ని చేశారు ఆయన. వక్ఫ్ చట్టానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వానికి మద్దతు ఇవ్వడం ద్వారా చంద్రబాబు నాయుడు ఈ వర్గాలకి ద్రోహం చేస్తున్నారు అన్నారు. అల్లా తమకిచ్చిన హక్కుని, దేవుడు తమకిచ్చిన హక్కుని తమకు లేకుండా చేసే ప్రయత్నం చేస్తుంటే మౌనంగా ఉండి ముస్లింలకు ద్రోహం చేస్తున్నారు అనేది అసదుద్దీన్ ఓవైసీ చేస్తున్న విమర్శ. ఆయనతో పాటు ఎన్డీఏ సర్కార్కి కీలకంగా ఉన్న నితీష్ కుమార్, చిరాగ్ పాస్వాన్, జయంత్ చౌదరి, చంద్రబాబు నాయుడు వీళ్ళు నలుగురు సెక్యులర్ పార్టీలను చెప్పుకుంటూ ఉంటారు. సెక్యులర్ పార్టీలు అని పదే పదే మాట్లాడుతూ ఉంటారు. సో సెక్యులర్ పార్టీలు అని చెప్పుకుంటున్నప్పుడు మా వర్గాలకు అన్యాయం జరుగుతూ ఒక వక్ఫ్ చట్టాన్ని తీసుకొస్తుంటే దానిపైన ఎందుకు స్పందించరు? దానిపై నెగిటివ్గా మాట్లాడే ప్రయత్నం ఎందుకు చేయరు? ఈ వర్గాలకు అన్యాయం జరుగుతుంటే ఎందుకు మాట్లాడరు? 70 సంవత్సరాలుగా లేని సమస్య ఇప్పుడు ఎందుకు క్రియేట్ చేస్తున్నారు? మొత్తం ఈ సమాజం దగ్గర నుంచి వేల కోట్ల రూపాయల ఆస్తుల్ని గుంజేసుకునే ప్రయత్నం, వాళ్ళకి లేకుండా చేసే ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేస్తోంది. దానికి చంద్రబాబు, నితీష్ కుమార్ మద్దతు ఇస్తున్నారు అనేది అసదుద్దీన్ ఓవైసీ చెప్తున్నమాట. సో అసదుద్దీన్ ఓవైసీ చెప్తున్న దాని ప్రకారం చంద్రబాబు నాయుడు గారి కారణంగా ముస్లింలు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. ముస్లిం సమాజానికి వక్ఫ్ ఆస్తులపైన హక్కు లేకుండా పోతుంది. వేల కోట్ల రూపాయల వక్ఫ్ ఆస్తుల్ని ఈ వర్గాల నుంచి గుంజుకునే ప్రయత్నం ప్రభుత్వం చేస్తుంటే ఆయన మౌనంగా ఉంటున్నారు. మౌనంగా ఉండడం మాత్రమే కాదు, అటువంటి ప్రయత్నానికి మద్దతు ఇస్తున్నారు. ఈయన ఇటువంటి ప్రయత్నానికి మద్దతు ఇవ్వడం ద్వారా ముస్లింల ఆగ్రహానికి గురవుతున్నారు, ముస్లింలకు ద్రోహం చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ చంద్రబాబును భవిష్యత్తులో మేము క్షమించం, ఎప్పటికీ క్షమించం. ఆయన చేస్తున్న ద్రోహం తాలూకా ఇంపాక్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పటికైనా పునరాలోచన చేయండి. వక్ఫ్ బిల్లుకి మద్దతు ఇచ్చే అంశానికి సంబంధించి రీథింక్ చేయాలి, లేకపోతే దాన్ని హోల్డ్లో పెట్టించే అంశానికి సంబంధించిన కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలి. మీరు నిజమైన సెక్యులర్ పార్టీలను నిరూపించుకునే ప్రయత్నం చేయాలి. చంద్రబాబు నాయుడు గారితో పాటు నితీష్ కుమార్, చిరాగ్ పాస్వాన్, జయంత్ చౌదరి వీళ్ళందరికీ కూడా asaduddin owaisi ఒక హెచ్చరిక జారీ చేస్తున్నారు. సో asaduddin owaisi చేసిన హెచ్చరిక ఫలితం ఏమైనా ఉంటుంది? కేవలం asaduddin owaisi మాత్రమే మొత్తం ముస్లిం సమాజానికి ఛాంపియన్గా చూడలేం. బట్ ఆ సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లపైన రాజకీయ పార్టీలు చాలా కన్సర్న్తో ఉంటాయి. వాళ్ళకి సంబంధించిన ఇబ్బంది ఉంది అంటే ముందుగా స్పందించే ప్రయత్నం చేస్తూ ఉంటాయి. మేము సెక్యులర్ పార్టీలు అని చెప్పుకోవడానికి ముందుకు వస్తూ ఉంటాయి. అటువంటి అనేక సందర్భాలలో తెలుగుదేశం పార్టీ కూడా అలా ముందుగా వచ్చిన పార్టీ. గుజరాత్ అల్లర్ల సందర్భంగా నరేంద్ర మోదీకి వ్యతిరేకంగా అప్పట్లో కూటమిలో ఉంటూ కూడా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. నరేంద్ర మోదీని అసలు ముఖ్యమంత్రి పదవి నుంచి తీసేయాలి అంటూ ఆయన పట్టుబట్టారు. ఆయన నరేంద్ర మోదీకి అపాయింట్మెంట్ కూడా ఇవ్వట్లేదు అంటూ ఆ సమయంలో తెలుగుదేశం పార్టీ మీడియాలో వార్తలు రావడం చూసాం. సో అటువంటి నరేంద్ర మోడీ ప్రస్తుతం ప్రధానమంత్రిగా ఉండి వక్ఫ్ చట్టాన్ని రద్దు చేసే ప్రయత్నం చేస్తుంటే చంద్రబాబు నాయుడు గారు దానికి మద్దతు ఇవ్వడం అనేది సరైంది కాదు. సో చంద్రబాబుని భవిష్యత్తులో ఈ సమాజం క్షమించదు అనేది asaduddin owaisi చెప్తున్నమాట.